మా చిన్నప్పుడు పరంజ్యోతి పబ్లిక్ స్కూల్ ఉండేది రోజుల్లో వెనకాల క్వార్టర్స్ ఉండేది. క్వార్టర్స్లో చెన్నై నుంచి ఆస్విన్ సార్ అని ఒక ఆయన వచ్చాడు, మొట్టమొదటి ప్రిన్సిపాల్ మన స్కూల్కి. ఆయన చాలా మంచి ఫ్యామిలీ, భార్య భర్తలో ఒక కూతురుతో ఉండేవారు ఆ క్వార్టర్స్లో 1986 ఆ ప్రాంతంలో. క్రికెట్ ఆడుకుంటూ ఉండేవాళ్ళం. ఆ రోజు గ్రౌండ్లో ఆడుకోబుద్ది లేదు, ఎందుకో లోపల ఆడుకోబుద్ది వేసింది నాకు. క్రికెట్ ఆడుకుంటూ ఆ క్వార్టర్స్ ముందు నిలబడి ఎవరితోనో బాల్ వేయించుకుంటా నేను బ్యాట్తో కొడుతున్నా. ఆ సాయంకాలం ఆ మేడం గారు బయట ఆ చిన్నపిల్లకి తినిపిస్తుంది, ఆ ఆస్విన్ సార్ భార్య తినిపిస్తూ గ్రౌండ్లోకి వెళ్ళి ఆడుకోవచ్చు కదా బాబు అంది. నేను అన్నాను, మీరే లోపలికి వెళ్ళి తినిపించవచ్చు కదా అన్న. ఆవిడ వెళ్ళిపోయింది లోపలికి. నేను కుదురుగా ఉండక మళ్ళా ఇంటికి వచ్చాక మా మమ్మీకి చెప్పా, ఇందాక నేను అక్కడ ఆడుకోండి అంటే ఆశ్విన్ సార్ మేడం ఇలా అంది, మీరే లోపలికి వెళ్ళొచ్చు కదా అన్నాను. మళ్ళీ సాయంకాలం డాడీ ఆఫీస్ నుంచి వచ్చారు. వచ్చాక మమ్మీ చెప్పేసింది ఆయనకి, వెళ్ళి ఆవిడకి సారీ చెప్పిరా అని కర్ర పట్టుకుని కూర్చున్నాడు ఆయన. అంతే, నేను అతి కష్టం మీద మెట్లు దిగుతూ వెళ్ళి, ప్రియదేవుని బిడ్డ, అది ఎంత కష్టమైన పనో ఆ రోజున. అందుకనే దేవుడి దీవెనలు మా మీద ఉన్నాయి. దేవుని స్తోత్రం. ఎప్పుడైనా సరే పిల్లలు తప్పు చేసినప్పుడు బయట వాళ్ళని గద్దిస్తూ ఉంటారు కొంతమంది, ఊరోళ్ళ మీద గొడవలకు వెళ్ళిపోదామని చూస్తూ ఉంటారు. మన పిల్లలు ఏం పని చేసినా వెనకేసుకుని వచ్చేవాళ్ళు ఉంటా ఉంటారు. నువ్వు వాళ్ళ జీవితాన్ని పాడు చేస్తున్నావు నీకు తెలియకుండా. అనవసరమైన ఈగో ప్రాబ్లమ్స్ ఉండకూడదు. బైబిల్ ఏం చెప్తుంది? నీ పిల్లల్ని ఎలా పెంచాలి? ప్రభువు యొక్క శిక్షలోనో ప్రభువు యొక్క బోధలో నీ పిల్లల్ని పెంచుతున్నావా ప్రియమైన తండ్రి? హల్లెలూయా.